నమస్తే అండి, ఈరోజు నేను చేయబోతున్నాను ఒక పాన్ కేక్. ఇది చాలా పాత కాలంది పాన్ కేక్, ఇంకా ఇది ఈజీగా కూడా అయిపోతుంది. ముందుగా పాల పొడి, వన్ స్మాల్ కప్ పాల పొడి. ఈ స్మాల్ కప్తో మనం ఫోర్ కప్స్ మైదా తీసుకున్నాను, ఇది కూడా వేసేసుకోవాలి. అదే స్మాల్ కప్తోనే మనం షుగర్ పౌడర్ వేసేసుకోవాలి. వన్ స్పూన్ హనీ, అలాగే బేకింగ్ సోడా చిన్న స్పూన్, ఒక ఫోర్ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పల్చగా రావాలి, మరి ఎక్కువ పల్చగా అక్కర్లేదు. ఫోర్ డైరీ మిల్క్ చాక్లెట్స్ తీసుకున్నాను దీనికోసం. ఇప్పుడు దీన్ని మెల్ట్ చేసుకోవాలి. కొంచెం మెల్ట్ అయ్యే లోపల నేను హాఫ్ స్పూన్ పాలు వేసానండి. పాలు వేసుకోకపోతే ఇది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు చాక్లెట్ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు పాన్ కేక్ కూడా రెడీ చేసుకోవాలి. ఒక పెనం పైన లైట్గా ఆయిల్ పోసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన ఒకే ఒక్క స్పూన్ తీసుకుని మనం వేసుకోవాలి. దీన్ని స్ప్రెడ్ చేయకూడదు, వెంటనే మూతెట్టాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తిరగేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ విధంగా మనం అన్ని పాన్ కేక్స్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒక్క స్లైస్ తీసుకొని దీనిపైన చాక్లెట్ అప్లై చేసి స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన ఇంకో స్లైస్ పెట్టుకోవాలి. అంతేనండి, మన పాన్ కేక్ రెడీ. చూసారా ఎంత ఈజీగా ఈ రెసిపీని తయారు చేసేసానో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. చిన్న పిల్లలందరూ ఇలాంటి ఈజీ రెసిపీస్ చేసి వాళ్ళ మమ్మీకి సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.